loan చేస్తున్నావు ఏంది?
నమస్తే అండి. ఇది loan యాప్ అన్నమాట. loan యాప్ లాంటిది, కాకపోతే యాప్ కాదు కానీ వెబ్సైటు. మనకి నెట్వర్క్ మార్కెటింగ్ లాగానే business చేసుకుంటూ చేసేదన్నమాట. అంటే కంపల్సరీ మనం నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలని ఒక కొంతమందిని జాయిన్ చేయించాలని అయితే లేదు, కానీ మొత్తానికి మనమైతే ఎంటర్ అవ్వాలా. ఎంటర్ అయిన తర్వాత మన కింద లెఫ్ట్ రైట్ ఉండి ఆ ఇద్దరికి కూడా యాక్టివేషన్ అయ్యి ఉంటే చాలు అనమాట. ఇంక వాళ్ళు కింద చేసినా చేయకపోయినా కానీ మనకి loan యాక్టివేషన్ అయిద్ది. ఫస్ట్ పద్దెనిమిది వందల loan ఇస్తాడనమాట. ఆ loan మనం వారం వారం నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై లాగా ఇలా కట్టుకుంటూ వచ్చేస్తే నాలుగు వారాలు కంప్లీట్గా మనం ఎక్కడ రీమార్క్ లేకుండా కట్టేస్తే నాలుగు యాభై అనేది మనకి ఫ్రీగా ఇచ్చేస్తారనమాట. అంటే అది ఎక్స్ట్రా మనం కరెక్ట్గా కట్టినందుకు గాను బోనస్ అనమాట. ఇట్లా ప్రతి లెవెల్ కూడా అప్గ్రేడ్ అవుతూ వస్తూ ఉంటుంది. లాస్ట్కి వచ్చేసాక పది లక్షల అమౌంట్ దాకా కూడా దీంట్లో loan వస్తుంది అనమాట. ఈ loan ప్రతిదీ కూడా మనం వీక్లీ వీక్లీ కట్టేది. ఈ వీక్లీ వీక్లీ కట్టేది మనం పది లక్షలు శాంక్షన్ అయినప్పుడు ఎనిమిది లక్షలు అనేది మనకు వచ్చేస్తుంది. మిగతా రెండు లక్షలు అనేది అలా హోల్డింగ్లో ఉండి మనం ఈ ఎనిమిది లక్షలు అనేది కట్టిన తర్వాత ఆ రెండు లక్షలు అనేది మనకి ఇచ్చేస్తారనమాట. ఇట్లా ఈ loan కూడా చాలా బాగుందన్నమాట, వీక్లీ వీక్లీ కట్టుకోవటం అనేది. ఇప్పుడు మనం బయట ఫైనాన్సులు తీసుకుంటే వాటికేమో వడ్డీలు పడుతూ ఉన్నాయి. ఇందులో ఎటువంటి వడ్డీ అనేది లేకుండానే మనకి క్రెడిట్ కార్డు టైపుగానే loan ఇస్తున్నారనమాట. ఈ లోన్ని మనం జాగ్రత్తగా కట్టేసుకుంటే ఆటోమేటిక్గా మనకి బోనస్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతి అమౌంట్ కట్టిన తర్వాత దాని బోనస్ అనేది ఎంపటే రిలీజ్ అయిపోయి అప్గ్రేడ్ అయిపోయి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఒకవేళ మనం చేర్పించిన కింద ఉన్న ఇద్దరు పర్సన్స్ కనుక వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళితే ప్రతి మ్యాచింగ్కి నూట అరవై రూపాయలు ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది అనమాట. మనం వేరే వాళ్ళని చేర్పించడం దేనికి అని మనయే రెండు ఐడీలు ముందుగానే వేసి ఉంచుకున్నప్పుడు ఫస్ట్ ఐడి యాక్టివేషన్ అయ్యి ఫస్ట్ ఐడికి మాత్రం మనకి ఈ అమౌంట్లు వస్తూ ఉంటాయి. అదే క్రమంలో ఏదో సందర్భంలో మనం కింద వేసుకున్న రెండు ఐడీలు కూడా మనయే కాబట్టి ఎవరన్నా ఒకవేళ వాటి కింద జాయిన్ అయితే ఆ వాటి నుంచి కూడా అమౌంట్లు మనకు వస్తాయి. అయితే దీంట్లో ఉన్న సీనియర్లు ఏం చేస్తున్నారు అని అంటే మినిమంగా ఏడు ఐడీలు వేసుకోవచ్చు అని తెలియగానే ముందుగానే ఒకేసారి ఏడు ఐడీలు వేసేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే ఏడింటికి కూడా అమౌంట్ వస్తుంది అనమాట. ప్రతి దాంట్లోంచి loan వచ్చేస్తుంటుంది. ప్రతిదీ మనం అకౌంట్కే ట్రాన్స్ఫర్ అవుతుంది. మనం ప్రతిదాన్ని కూడా వీక్లీ వీక్లీ కట్టాలా. ఈ మొత్తం కూడా మనకి లాస్ట్ పది లక్షలు తీసుకునే క్రమంలో అప్పటి వరకు తొమ్మిది సార్లు మనకి లోన్లు ఇస్తారు. ఈ తొమ్మిది సార్లు లోన్లు కనుక మనం ఎక్కడెక్కడ అంటే వీక్లీ వీక్లీ కట్టడంలో మనం కనుక లేట్ చేస్తే వాటికి కొంచెం పెనాల్టీ పడుతుంటుంది. కాబట్టి అలాంటి పెనాల్టీలు పడకుండా మనం వీక్లీ వీక్లీ కనుక కట్టగలిగాము అని అంటే మనకి తొమ్మిది తొమ్మిది ప్రాసెస్ జరిగిపోతాయి. కాబట్టి అక్కడి నుంచి మనకి రాయల్టీ ఇన్కమ్ అని మంత్లీకి వన్ ల్యాక్ చొప్పున ఇరవై నెలలు ఇస్తారనమాట. ఇరవై నెలలు అంటే ఈలోపు మనకి ఈ తొమ్మిది లెవెల్ కంప్లీట్ అయ్యే లోపు మనకి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇది కాకుండా ఆ మరుసటి నెల నుంచి మనకి వన్ ల్యాక్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి నెల కూడా అది వచ్చేస్తుంది అనమాట.
చాలా ఈజీగా ఉంది. మనం అప్పుడు ఎక్కువ ఐడీలు వేసుకున్నప్పుడు ఎక్కువ కమిషన్ వస్తూ ఉంటుంది అనమాట. వేరే వాళ్ళని మనం చేర్పించాలన్న అంత లేకుండానే మన ఐడీలని పెట్టేసుకొని మనం అమౌంట్లు సెట్ చేసుకోవచ్చు. దీంట్లో కమిషన్ సిస్టమ్ బాగానే ఉంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మనకి పద్దెనిమిది వందలు కాబట్టి వారానికి నాలుగు వందల యాభై కట్టగలుగుతున్నాం. తర్వాత వచ్చేది నాలుగు వేల అమౌంట్ కాబట్టేసి దానికి కూడా ఐదు వందలు కట్టగలుగుతున్నాం. ఇలా కట్టే క్రమం బాగానే ఉంది చిన్న అమౌంట్లు. తర్వాత లక్ష రూపాయలు తీసుకున్నప్పుడు వారానికి నలభై వేలు కట్టాల్సి వస్తుంది. ఇలా కట్టాలన్నప్పుడు ఒక్కసారి మనకి నలభై వేలు మన దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, మనం ఒక్కసారి వారం వారం కట్టలేము అనే డౌట్ రావచ్చు. అలా డౌట్ వచ్చిన క్రమంలో ఇంకో సిస్టమ్ ఉందన్నమాట. అది ఏంటంటే మనం ఏడు ఐడీలు ఉన్నప్పుడు మనం ఒకేసారి ప్రతి ఐడికి నలభై వేలు కట్టాలి అని అంటే కట్టలేం కాబట్టి ఏడు ఐడీలలోంచి అమౌంట్ వచ్చేటట్టు సెట్ చేసుకుంటాం. శాంక్షన్ అయిద్ది. శాంక్షన్ అయిన తర్వాత అందులో మనం తీసుకున్నట్టు మాత్రమే శాంక్షన్ అయిద్ది. అప్పుడు మనం ఉన్న ఐడిలోనే ఆ డబ్బులు మొత్తం ఉంటాయి అన్నమాట. అక్కడ ఉన్నంత వరకు అతనే కట్ చేసుకుంటూ ఉంటాడు. అయితే మనం అక్కడున్న అమౌంట్ని మాత్రమే బ్యాంకులోకి మార్చుకుంటాం. ఏది మనకున్న ఐడి దగ్గరికి అమౌంట్ loan శాంక్షన్ అయింది. ఒక బటన్ నొక్కినప్పుడు మన ఐడిలోకి ఆ అమౌంట్ అంతా వచ్చేస్తుంది. అక్కడికి వచ్చిన అమౌంట్ని మన బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. మన బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు కొంత పర్సెంట్ కట్ అయిపోయి మన బ్యాంకుకి వస్తుంది. మనం అదే బ్యాంకుకి కనుక ట్రాన్స్ఫర్ చేసుకోకుండా అక్కడే ఉంచేస్తే వాళ్ళు పది లక్షలు ఇచ్చినా కానీ పది లక్షలని అక్కడే ఉంచేస్తే ఆ పది లక్షలని అతను వారానికి నాలుగు నలభై వేలు చొప్పున వాళ్ళే కట్ చేసుకుంటారు అనమాట. కట్ చేసుకొని ఆ లెవెల్ ఇరవై నెలలు ఇరవై వారాలు ఉంటుంది. ఇరవై వారాలు కంప్లీట్ కాగానే మనమే వాళ్ళకి నిజాయితీగా కట్టినట్టుగా మనకి ఎక్కడ రెండు లక్షలు అనేది కమిషన్ ఇచ్చేస్తాడు అనమాట. అంటే ఇది క్యాష్ బ్యాక్ అనమాట. క్యాష్ బ్యాక్ పది లక్షలు క్యాష్ బ్యాక్, అది పది లక్షల లోను, పది లక్షల లోను కానీ మన అకౌంట్కి వచ్చేది ఎనిమిది లక్షలు, రెండు లక్షలు హోల్డింగ్లో పెడతాడు. ఈ ఎనిమిది లక్షలను మనం వారం వారం నలభై వేలు చొప్పున ఇరవై వారాలు ఎప్పుడైతే కడతామో అప్పుడు మనకి క్యాష్ బ్యాక్ ఈ ఇరవై ఇరవై ఇది టూ ల్యాక్స్ అనేది మనకి ఇచ్చేస్తారనమాట. ఇలా వచ్చే క్యాష్ బ్యాక్ ప్రతి ఐడికి ఇలాగే వచ్చేస్తుంది. అందుకోసం సీనియర్లు అనేవాళ్ళు ఎక్కువ ఐడీలు వేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అప్పుడు ప్రతి ఐడికి కూడా మనం ఈ తొమ్మిది లెవెల్ కంప్లీట్ ఎప్పుడైతే అయిపోతుంటుందో ప్రతి ఐడికి ఇరవై నెలల పాటు వన్ ల్యాక్ వన్ ల్యాక్ అనేది వస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా ఏడు ఐడీలు అనేది మనకు వాళ్ళు స్టార్టింగ్లో పెడతారు, కొన్ని రోజుల్లో ఈ ఏడు ఐడీలు అనేది తీసేస్తుంటారు అనమాట. అప్పుడు మూడు ఐడీలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఈలోపు ఎవరన్నా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏడు ఐడీలు చేసేసుకుంటారు ఒకేసారి. లేదు మాకు ఇంతవరకు చాలు అనుకున్న వాళ్ళు మూడు ఐడీలతోనే సెట్ చేసుకోవచ్చు ఒకేసారి loan శాంక్షన్ అయితే. అలా కాదు, నేను ఒక్కదాన్ని జాయిన్ అయ్యి మిగతా ఇతరులకి నేను అవకాశం ఇచ్చి వాళ్ళకి కూడా loan వచ్చేటట్టు సెట్ చేస్తాము అని అనుకుంటే అలా వాళ్ళకి అవకాశం ఇచ్చినా కానీ వాళ్ళకి కూడా లోన్లు వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి దీని ప్రాసెస్. ఇంకా కావాలన్నా కానీ డీటెయిల్స్ ఏమన్నా డౌట్స్ వస్తే మనం తెలుసుకోవచ్చండి.